నమస్తే, నేను మీ Nagesh Gangula. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు శనివారం అర్ధరాత్రి హైదరాబాద్ నుంచి అమెరికా బయలుదేరి వెళ్లారు. ఆయనతో పాటు ఆయన సతీమణి భువనేశ్వరి కూడా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటనకు వెళ్తే రాష్ట్రం వదిలి పారిపోతున్నాడన్నట్లుగా తప్పుడు ప్రచారం చేస్తున్న పచ్చపార్టీ వారు చంద్రబాబు వైద్య పరీక్షల నిమిత్తం అమెరికా వెళ్ళినట్లు చెప్పుకుంటున్నారు. ఎవరికీ అనుమానాలు రాకుండా ఎవరు అడగకముందే ఆయన గతంలో కూడా ఒకసారి అమెరికాలో వైద్య పరీక్షలు చేయించుకున్నారని గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు మరోసారి వైద్య పరీక్షల నిమిత్తం వెళ్లారని చెబుతున్న పచ్చ నేతల మాటల్లో నిజమెంత? ఐదారు రోజుల్లో ఆయన తిరిగి రానున్నారు అంటున్నప్పటికీ జూన్ నాలుగు ఫలితాలు చూశాకే రావాలో వద్దో నిర్ణయం తీసుకుంటారని గుసగుసలు వినిపిస్తున్నాయి. వైద్య పరీక్షలు పూర్తి కాలేదను, కొన్ని రోజులు వైద్యుల పర్యవేక్షణలో ఉండాలను ఏదో ఒక కారణం చెబుతూ ఆయన తిరిగి రావడం ఆలస్యం చేస్తారని వదంతులు వ్యాపిస్తున్నాయి. ఎలక్షన్ అయిపోగానే ఆయన కుమారుడు లోకేష్ కొద్ది రోజుల క్రితమే కుటుంబంతో కలిసి అమెరికా వెళ్ళిపోయారు. ముందు కుమారుడిని భార్యా సమేతంగా పంపించేసి వెనుక చంద్రబాబు కూడా వెళ్లడం వెనుక పెద్ద మతలబే ఉందంటున్నారు కొందరు. అయితే ఇక్కడ అలాంటి వారి ఆలోచనలను తేలికగా కొట్టిపారేయడానికి అవకాశం లేకుండా కొన్ని ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అందులో మరీ ముఖ్యంగా ఇప్పటికిప్పుడు చంద్రబాబుకి భారతదేశంలో నయం కానీ విదేశాల్లో పరీక్షలు చేయించుకోవాల్సినంత రోగం ఏమొచ్చింది అనేది ప్రధాన ప్రశ్న. తానే స్వయంగా ప్రపంచ పటంలో పెట్టిన హైదరాబాదులో ఆయనకి ఆయన రోగాలకి సరిపడా ఆసుపత్రులు కానీ డాక్టర్లు కానీ లేరా అన్నది సోషల్ మీడియా వేదికగా జరుగుతున్న రచ్చ. ఆరోగ్యం బాగాలేదన్న వంకతో బెయిల్ తెచ్చుకుని కోర్టు నుంచి కేసుల నుంచి తప్పించుకుని తిరుగుతున్న చంద్రబాబుకి ముందు చూపు చాలా ఎక్కువ. ఆ ముందు చూపు ఆయనను కేసులలో ఇరుక్కోకుండా అరెస్టు కాకుండా కాపాడలేకపోయిందన్నది ఒక ఎత్తు అయితే, తన పార్టీ నామరూపాలు లేకుండా పోవడంలో కూడా ఆయన ముందు చూపు ఎందుకు పనిచేయలేదన్నది ఇంకొక ఎత్తు. ఇన్నాళ్ళు బెయిల్ షరతులను యథేచ్ఛగా ఉల్లంఘిస్తూ రాజకీయ మీటింగులతో ప్రచారాలతో ఎండలను సైతం లెక్క చేయకుండా పవన్ లోకేష్లను మించి అన్నీ తానై రాష్ట్రమంతా తిరిగిన చంద్రబాబుకి ఎన్నికలు ముగిసిన మరుక్షణమే తత్వం బోధపడింది. జగన్మోహన్ రెడ్డి మళ్లీ అధికారంలోకి రావడం, మళ్లీ తనపై పెండింగ్లో ఉన్న అన్ని కేసులు తిరగతోడడం, తాను జైలుకు పోవడం కళ్ళ ముందు గిర్రున సినిమా రీల్ తిరిగినట్లు తిరిగింది. తన ఆరోగ్యం బాగాలేదని అప్పటికప్పుడు చెబితే ఎవరైనా నమ్ముతారా? కోర్టులు మరీ అంత గుడ్డివైతే కాదు కదా అనుకున్నాడేమో. అందుకే తన ఆరోగ్యం సరిగా లేదని చెప్పుకోవడానికి రుజువులు సాక్ష్యాలు సేకరించే పనిలో పడ్డాడు చంద్రబాబు.
అందులో భాగంగానే ముందుగా లోకేష్ అమెరికా వెళ్ళి అక్కడ రుజువులు సాక్ష్యాలకు కావలసిన అన్ని పరిస్థితులను కల్పించి అంతా ఓకే చేసిన తర్వాత చంద్రబాబుని అమెరికా రప్పించడం జరిగింది. చంద్రబాబు అమెరికా పర్యటన వివరాలను నేను ఏబిఎన్, ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికలను ఆన్లైన్లో చూడడం ద్వారా తెలుసుకున్నాను. అయితే ఆంధ్రజ్యోతిలో చంద్రబాబు పర్యటనతో పాటు ఈనాడులో వచ్చిన ఇంకో ఆర్టికల్ పక్క పక్కనే కనిపించి నాలో కొత్త ఆలోచనలను రేకెత్తించాయి. ఈనాడులో వచ్చిన ఆ ఇంకో న్యూస్ ఏంటన్నది మీకు వివరించే ముందు చంద్రబాబు విదేశీ పర్యటన గురించి మీరేమనుకుంటున్నారో తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఇప్పుడు ఈనాడులో వచ్చిన వార్త గురించి తెలుసుకుందాం. తనలాంటి వ్యక్తిని వైద్య పరీక్షలకు పంపించి బెయిల్ కోసం లావా అనే కంపెనీ ఎండీ చేసిన నిర్వాకం అది. బెయిల్ పొడిగింపు కోసం లావా కంపెనీ మాజీ ఎండీ అతి తెలివి ప్రదర్శించారు. తనలాంటి మరో వ్యక్తిని వైద్య పరీక్షలకు పంపించి రెడ్ హ్యాండెడ్గా బుక్ అయ్యాడు. మనీ లాండరింగ్ కేసులో బెయిల్పై ఉన్న ఓ హై ప్రొఫైల్ నిందితుడి వైద్య పరీక్షలను పర్యవేక్షించేందుకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే ఈడీ అధికారులు ఎయిమ్స్కు వెళ్లారు. నాలుగు గంటల పాటు ఎదురు చూసినా అతడు కనిపించకపోవడంతో ఇక రాలేదని ధృవీకరించుకునేందుకు డాక్టర్ చాంబర్కు వెళ్లారు. అక్కడ నిందితుడికి పరీక్షలు చేస్తున్నామని వైద్యులు చెప్పడంతో ఈడీ అధికారులే షాక్ అయ్యారు. టెస్టుల కోసం ఆ నిందితుడు అచ్చం తనలాంటి మరో వ్యక్తిని పంపించాడని తెలుసుకుని కంగుతిన్నారు. గత గురువారం జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వివరాల్లోకి వెళ్తే ప్రముఖ మొబైల్ ఉత్పత్తుల సంస్థ లావా ఆర్థిక అవకతవకలకు పాల్పడినట్లు ఆరోపణలు రావడంతో మనీ లాండరింగ్ కేసు నమోదైంది. దీనిపై దర్యాప్తు చేపట్టిన ఈడీ గత ఏడాది అక్టోబర్లో ఆ కంపెనీ చైర్మన్, ఎండీ అయిన హరిఓం రాయ్తో సహా కొందరిని అరెస్టు చేసింది. కొంతకాలం పాటు జైల్లో ఉన్న రాయ్కి ఈ ఏడాది ఫిబ్రవరిలో ఢిల్లీ హైకోర్టు తాత్కాలిక ఊరట కల్పించింది. వైద్య కారణాల కింద మూడు నెలల మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. అయితే హృద్రోగ సమస్యలతో బాధపడుతున్న తనకు బెయిల్ పొడిగించాలని కోరుతూ ఇటీవల రాయ్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ జరిపిన న్యాయస్థానం ఆ నివేదిక సమర్పించాలని ఈడీని ఆదేశించింది. నివేదిక సమర్పించాలని ఈడీని ఆదేశించింది. అనంతరం తీర్పును రిజర్వ్ చేసింది. దీంతో మే పదహారున ఎయిమ్స్కు రావాలని అధికారులు నిందితుడికి మెయిల్ చేశారు. ఉదయం తొమ్మిది గంటలకు ఈడీ అధికారులు ఎయిమ్స్కు వెళ్లారు. మధ్యాహ్నం వరకు ఎదురు చూసినా రాయ్ రాకపోవడంతో కార్డియాలజీ విభాగానికి వెళ్లారు. అక్కడ నిందితుడికి వైద్య పరీక్షలు చేస్తున్నట్లు వైద్యులు చెప్పడంతో అనుమానం వచ్చి లోపలికి వెళ్లి చూడగా రాయ్ పేరుతో మరో వ్యక్తి కనిపించాడు. అతనిని ప్రశ్నించగా తన పేరు నావల్ కిషోర్ రామ్ అని, ఉచిత ట్రీట్మెంట్ అని చెప్పి తనను అక్కడికి రప్పించారని చెప్పాడు. దీంతో ఈడీ అధికారులు వెంటనే హైకోర్టుకు వెళ్లి రాయ్ మోసాన్ని బయటపెట్టారు.
దీంతో అతడి పిటిషన్ను న్యాయస్థానం కొట్టేసి జ్యుడిషియల్ కస్టడీకి అప్పగించింది. అనంతరం పోలీసులు నిందితుడిని తీహార్ జైలుకు తరలించారు. చంద్రబాబు వైద్య పరీక్షలకు ఈ నిందితుడి వైద్య పరీక్షలకు సంబంధం ఏంటి? మనీ లాండరింగ్, ఆరోగ్య కారణాలతో మధ్యంతర బెయిల్ వంటి సారూప్యాలు ఉన్నప్పటికీ ఈ రెండు వేరువేరు సంఘటనలను ఒకదానితో మరొకటి పోల్చడం నా ఉద్దేశం కాదు. కానీ చంద్రబాబు గారి ఆస్థాన పత్రికలైన ఆంధ్రజ్యోతి, ఈనాడులో ఈ రెండు వార్తలు పక్కపక్కనే రావడం మాత్రం చాలా విచిత్రంగా అనిపించింది. కుట్రలు, కుతంత్రాలు, బెయిళ్లు, వ్యవస్థల మేనేజ్ చేయడం వంటివి చంద్రబాబుకి కొత్తేం కాదు. చూడాలి మరి చంద్రబాబు అమెరికా వైద్యం వెనుక ఆంతర్యం ఏంటో. చంద్రబాబు రోగాలే చంద్రబాబు అరెస్టు కాకుండా జైలు పాలు కాకుండా కాపాడుతాయేమో చూడాలి మరి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి ప్రోత్సాహం ఉంటే నేను మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. Thank you.